మంగళార దివర శివునికి, హంగానులార మంగళార దివర శివునికి. సిక్కు జడల సిన్న వనిత సక్కని మూతుల గంగా, సిక్కు జడల సిన్న వనిత సక్కని మూతుల గంగా. నిక్కముతో వాడు దయ్య నీలకంఠ స్వామికి ఇప్పుడు మంగళార దివర శివునికి, అంగానులార మంగళార దివర శివునికి. కాలకోటి సౌమింగి కంట్ల మందు నిలుపుకొని, కాలకోటి సౌమింగి కంట్ల మందు నిలుపుకొని, మంగళార దివర శివునికి, హంగానులార మంగళార దివర శివునికి. మంగళారతులు ఇవే.
మంగళహారతి, నలుగు పాట భలే బాగా పాడుతున్నారమ్మా మీరు నిజంగా. ఇప్పుడు బోనాల పండుగలు వస్తున్నాయి కదా, మరి బోనాల పండుగల మీద ఏమన్నా పాడండి.
పాడతాను. ఒక్క సీడపుల్లే మా వీరాలెల్లమ్మ, ఒక్క శివ సత్తుల్లే మా వీరాలెల్లమ్మ, ఎల్లు ఎల్లరివే మా వీరాలెల్లమ్మ, ఎవరాడి బిల్లవే మా వీరాలెల్లమ్మ, కాలి గజ గల్లు అంటే మా వీరాలెల్లమ్మ, వరంగల్లు తల్లాడిలే మా వీరాలెల్లమ్మ, పుట్ట పూటలు రాని ఎల్ల పుట్ట పూటలు రాని మా వీరాలెల్లమ్మ, పుట్టల్లాది రాని మా వీరాలెల్లమ్మ, నీ పుట్ట సుట్టన్ని మా వీరాలెల్లమ్మ, పూలనే వారాలు మా వీరాలెల్లమ్మ, గద్దె గాదెల్ రాని మా వీరాలెల్లమ్మ, గద్దెల్లా వీరాని మా వీరాలెల్లమ్మ, నీ గద్ద సుట్టేవా మా వీరాలెల్లమ్మ, గవు పిల్లలమ్మ మా వీరాలెల్లమ్మ, మెట్టు మేటులు రాని మా వీరాలెల్లమ్మ, మెట్టుల్లా వీరాని మా వీరాలెల్లమ్మ, నీ మెట్టు సుట్టన్ని మా వీరాలెల్లమ్మ, మేకపోతులమ్మ మా వీరాలెల్లమ్మ, నీ మెట్టు సుట్టన్ని మా వీరాలెల్లమ్మ, ఎపరిల్లలమ్మ మా వీరాలెల్లమ్మ, పకున్న వెలిగటి మా వీరాలెల్లమ్మ, పాలకాయలమ్మ మా వీరాలెల్లమ్మ, ఎల్లు ఎల్లరివే మా వీరాలెల్లమ్మ, ఎవరాడి బిల్లవే మా వీరాలెల్లమ్మ, రెండేసి డప్పుల్లే మా వీరాలెల్లమ్మ, రెండు శివ సత్తుల్లే మా వీరాలెల్లమ్మ, కాలు దరివేదమ్మ మా వీరాలెల్లమ్మ, గజ దరివేదమ్మ మా వీరాలెల్లమ్మ, మూడోసి డప్పుల్లే మా ఎల్లమ్మ, మూడు శివ సత్తుల్లే మా వీరాలెల్లమ్మ. కాలుదరి వేదమ్మ మా వీరాలెల్లమ్మ, గజదరి వేదమ్మ మా వీరాలెల్లమ్మ. పందుము బండారు మా వీరాలెల్లమ్మ, పక్కవడి కట్టుకొని మా వీరాలెల్లమ్మ. ముత్తుము బండారు మా వీరాలెల్లమ్మ, ముందరడి కట్టుకొని మా వీరాలెల్లమ్మ. ఎదుము బండారు మా వీరాలెల్లమ్మ, వెనకవడి కట్టుకొని మా వీరాలెల్లమ్మ. ఎల్లు ఎల్లరివే మా వీరాలెల్లమ్మ, ఎవరడి విల్లవే మా వీరాలెల్లమ్మ. కాలుగజ గల్లి వంట మా వీరాలెల్లమ్మ, వరంగల్లు దల్లాడిలే మా వీరాలెల్లమ్మ.
ఎల్లమ్మ పాటలు కూడా అన్ని పాటలు, ఏ పాటలు వదిలిపెడతలేరు మీరు మొత్తానికి అయితే.
ఇంకా అన్ని పాటలు వస్తున్నాయి,
అన్ని పాటలు పాడాల్సిందే. మంచిగా నలుగు పాటలు, దివాళి పాటలు, ఎల్లమ్మ పాటలు.
అన్ని పాడతాం ఇక్కడ.
అమ్మ పాటలు బాగా పాడుతున్నాం. మరి ఊరు ఏ ఊరు మీది?
మాది ఇస్మాన్ పెళ్ళి.
ఇస్మాన్పల్లి. అమ్మ, ఊళ్ళల్లో మామూలుగా ముత్యాలమ్మ మన సైడ్ అంటే అటు సైడ్ ఎక్కువ, ఇక్కడ ఊళ్ళలో అయితే ముత్యాలమ్మకి బోనాలు ఎక్కువ వెళ్తారు కదా.
వెళ్తాం,
మరి ఆ ముత్యాలమ్మ మీద గిట్ట ఏమన్నా బోనాల పాట వస్తుందా?
వస్తుంది.
పాడండి.
రౌ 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. రౌ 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా, ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా. సల్వ కోకలు ముత్యాలమ్మ నీకు సలిబోనాలు ముత్యాలమ్మ. సల్వ కోకలు ముత్యాలమ్మ నీకు సలిబోనాలు ముత్యాలమ్మ. రౌ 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. రౌ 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా, ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా. ఎర్ర చీరలు ముత్యాలమ్మ నీకు ఏడి బోనము ముత్యాలమ్మ. ఎర్ర చీరలు ముత్యాలమ్మ నీకు ఏడి బోనము ముత్యాలమ్మ. రౌ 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. రౌ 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. పూలు బుక్కలు తెచ్చినము నీకు పూజ కట్టి పోనొచ్చినము. పూలు బుక్కలు తెచ్చినము నీకు పూజ కట్టి పోనొచ్చినము. హారలు సారలు తెచ్చినము నీకు ఆనందానికొచ్చినము. హారలు సారలు తెచ్చినము నీకు ఆనందానికొచ్చినము. మకళ్ళ గజ్జలు ముత్యాలమ్మ నీకు మోగంగా తెస్తివి ముత్యాలమ్మ. మొక్కల గజ్జలు ముత్యాలమ్మ నీకు మోగంగా తెస్తివి ముత్యాలమ్మ. పిక్కల్ల గజ్జలు ముత్యాలమ్మ నీకు పిగిలంగా తెస్తివి ముత్యాలమ్మ. పిక్కల్ల గజ్జలు ముత్యాలమ్మ నీకు పిలువంగా తెస్తివి ముత్యాలమ్మ. రావు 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. రావు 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా. ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా. మేమేమనేటి ముత్యాలమ్మ నీకు మేకపోతులు ముత్యాలమ్మ. మేమేమనేటి ముత్యాలమ్మ నీకు మేకపోతులు ముత్యాలమ్మ. కుక్కురు కూసటి ముత్యాలమ్మ నీకు కోడి పుంజులు ముత్యాలమ్మ. కుక్కురు కూసటి ముత్యాలమ్మ నీకు కోడి పుంజులు ముత్యాలమ్మ. రవు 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. రవు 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా. ఎందుకు పిలిసిరి జనులారా నన్నెలాగ పిలిసిరి జనులారా. అగండ జాతులు ముత్యాలమ్మ నీకు ఆనందవాయన ముత్యాలమ్మ. అగండ జాతులు ముత్యాలమ్మ నీకు ఆనందవాయన ముత్యాలమ్మ. గుగ్లం పాగాలు ముత్యాలమ్మ నీకు ఊదు పోగలు ముత్యాలమ్మ. గుగ్లం పోగలు ముత్యాలమ్మ నీకు ఊదు పోగలు ముత్యాలమ్మ. రవు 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. రవు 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 ముత్యాలమ్మ నిన్ను రాజులు పిలిసిరి ముత్యాలమ్మ. కళ్ళు సాగలు ముత్యాలమ్మ నీకు బెల్లం సాగలు ముత్యాలమ్మ. కళ్ళు సాగలు ముత్యాలమ్మ నీకు బెల్లం సాగలు ముత్యాలమ్మ. అగండ జాతులు ముత్యాలమ్మ నీకు ఆనందమాయన ముత్యాలమ్మ. అగండ జాతులు ముత్యాలమ్మ నీకు ఆనందమాయన ముత్యాలమ్మ.
బాగా పాడినావు. ఊళ్ళో బోనాలు వెళ్తే కూడా మీరే పాడతారా పాటలు?
నేనే పాడతా.
ఎవరికన్నా ఇస్తారా ఛాన్స్? మీరేనా?
వాళ్ళకు రావుగా.
అంతేనా? ఎక్కడైనా మీరున్నారంటే ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఎవరికి
నేనున్నానంటే ఇక ఓలు వాడరు, అందరూ పక్కకు పోతారు.
అంతే. అంటే
చెప్పిన మాటే చక్కగా వాడరు వాళ్ళు.
అంటే మీ సైడ్ ముత్యాలమ్మ బోనాలు అన్నారు కదా, అటు సైడ్ ఎట్లా వెళ్తారు మన బోనం తీరు కొంచెం చెప్పండి.
పొదుగు కాలు వెళ్తారు, పొద్దుగాలు వెళ్తారు.
అంటే నా పొద్దుగుకంగా అందరు ఒక్కనాడు వెళ్తేనేమో సూదరోళ్ళు పొద్దుగాల వెళ్తారు, ఇక మాదిగోళ్ళు మాలోళ్ళేమో పొద్దుగుకాలు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా
అంటే ఏ విధంగా బోనం ఎట్లా చేసి ఎట్లా ఎళ్తారు? అంటే ఏ విధంగా ఎళ్తారు ఊర్లో అందరు కలిసి ఎట్లా ఎళ్తారు?
అందరు కలిసి ఇప్పుడు సుదరాళ్ళంతా ఒకసారి వెళ్తారు, ఇక మాల మాదిగోళ్ళంతా ఒకసారి వెళ్తారు.
హ్మ్. ఆ బోనం చేసే విధానము, మీరు అలా కట్టుబొట్టు వెళ్ళే విధానము, అక్కడ అర్పించే విధానం ఉంటది కదా! అదంతా చెప్పండి.
పొద్దుగాల లేచి ఊక్సాలుకుంటాం, వాళ్ళకి ముగ్గు వేసుకుంటాం, ఇల్లు కడుక్కొచ్చుకుంటాం, బోనం కుండ చేస్తాం, స్నానం చేసి కడిగి పొయ్యి బియ్యం కడిగి పొయ్యి మీద పెడతాం, బోనం వంతాం, బోనం వండి పటవ కడిగి పూజిస్తాం.
హ్మ్.
పూజించి యాభై పెట్టి అగండ జ్యోతి ముట్టించి డబ్బులు చప్పుడుతోనే ఎత్తుకుపోతాం.
డప్పు సప్పుడు. ఆటలు ఆడుకుంటూ, పాటలు పాడుకుంటూ
ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా సిగాలు ఊపుకుంటా
మంచిగా
పోతారు. ఇక ఎత్తుకుపోతారు దేవుని కాడికి డప్పు చప్పుడుతోని.
హ్మ్. మరి బోనాల పండుగ చుట్టాలు గిట్లా పిలిపిస్తారా మీరు?
చుట్టాలు వాళ్ళు వస్తారమ్మ బోనాల పండుగకు.
అయ్యో! మేము వద్దాం అనుకున్నాంగా ఇప్పుడు.
రారి ఆడపిల్లలు వస్తారు, ఆడపిల్లలు పిలిపించుకుంటారు.
అంతే. మరి ఎట్లా కోస్తావా? కోడి పుంజుని కోస్తావా?
కోడి పుంజులకు కోస్తాం, ఏటం కోస్తే కూర మాంసం తెచ్చుకుంటాం.
హ్మ్.
ఏటలు కూడా కోస్తారు అందరు కలిసి ముత్యాలమ్మకు ఏటం కోస్తారు.
ఇప్పుడు మేము వస్తున్నాం మరి మాకేం తెస్తారు?
మీరు వస్తే ఇక ఏదైనా తెస్తా, మీరు వస్తే చాలు.
<laughs> హ్మ్.
కానీ
అంటే అప్పట్లా ఎట్లా బోనాలెళ్ళేటప్పుడు ఎడ్ల బండ్లో పూజించుకునేది.
ఎడ్ల బండ్లు పూజించుకొని బండ్ల మీద పలహారం బండ్ల మీద పోయేది అప్పటోళ్ళు.
మేము కూడా చిన్నగున్నప్పుడు మాకు ఎడ్ల బండి ఉండే. మా నాన్న ఎడ్ల బండి పొద్దు ముందే తీసుకొచ్చి మొత్తం కడిగి, బండి కడిగి, ఎడ్ల కడిగి మొత్తం కుంకుమ, సున్నం, జాజు రాసి బొట్లు పెట్టి, ఎడ్లకు బొట్లు పెట్టి మంచిగా చుట్టూ ఇట్లా పరద లెక్క కట్టి
కడిగి బండి పూజించి, అవును గిన్నెలకు మొత్తం పూజించి
పూదిచ్చి బండి చుట్టూ కూడా గడగోయలు పెట్టి చుట్టూ బట్ట కట్టేది. మంచి కొత్త బట్టలు కట్టేసి చీరలు అందులో పిల్లలంతా కూర్చునేది.
అదే పలహారం బండ్లు అంటారు.
ఆ! అట్లా చూసేసి బోనాలు ఫస్ట్ ఎళ్ళేది. ఈ తర్వాతకి ఎడ్ల బండ్లు ఇట్లా ఎళ్ళి బోనము ఎంతసేపు తిరిగి బోనం ఆడబెట్టినంక అప్పుడు బండ్లు తిరిగేసి వచ్చేది అప్పుడు.
అదే అవును
చాలా అంటే ఎంత బాగుండేదంటే అప్పట్లో అందరూ మేము చిన్నగున్నప్పుడు లంగా జాకెట్లేసుకొని, అలుకు ముగ్గులు పెట్టుకొని, ఎడ్ల బండ్లు పూదించుకొని, మంచిగా బోనం కుండలు కుమ్మరన్న ఇంటికి పోయి బోనం కుండలు తెచ్చుకొని, అప్పుడు ఎలాంటి స్టీలు ఇవన్నీ ఏమి ఉండకపోయేది.
అదే అదే.
ఏమైనా కొత్త కుండలు తెచ్చుకునేది మంచిగా పోయి పూదించుకొని, అమ్మ వాళ్ళు ఏం తినకుండా అంటే ఇంగా కొంతమందేమో తింటారు. కానీ ఆళ్ళు పొద్దున్నే లేచి ఇంగ అవి తెచ్చుకొని పూజించి అన్నీ చేసుకున్నాకనే ఇంత ఉక్కడుగ తిని అమ్మవారి కాడ కోసుకొని వచ్చినాక అప్పుడు వండుకొని తినేది. అట్లా ఊర్లల్లో బాగుండేది. ఇప్పుడంటే ఇప్పుడు అన్నీ ఇంగ ట్రాక్టర్లని జనాలు కూడా ఎక్కువ ఏమైనా ఇప్పుడు డీజేలు.
మరి
అప్పుడేమో బోనం ఎత్తిరంటే బోనం దింపినదానక పాటలే పాడేది, ఆటలు ఆడేది. ఆటలంటే జస్ట్ చుట్టు కాముడు వేసుకుంటా మంచిగా పాడుకుంటూ ప్రతి ఒక్కరు పాడుకుంటూ పోయేది. అమ్మవారికి వినిపించాలి అన్నట్టు డప్పులతోటి. ఇప్పుడేమో అన్నీ చాలా తగ్గిపోయినాయి ఇప్పుడు.
ఇప్పుడు అన్ని సినిమా పాటలు, ఇక సినిమాలు చూసి అన్ని టీవీలల్లా సెల్లులల్లా చూసి పాడుతుర్రు అన్ని రాసుకొని.
హ్మ్. హ్మ్. అంతే.
అప్పటి పాటలు ఇప్పుడు వాళ్ళు పాడుతుర్రు.
హ్మ్. అందుకనే మిమ్మల్ని పాడమన్నది అప్పటి పాటలన్నీ. అందుకనే మీతోని పాడిస్తున్నాం. మరి ఇంకా ఏమన్నా మంచి జానపద పాటలేమన్నా వస్తాయా?
ఎలకమ్మని మగాడందు పోయినాడు కొత్త గుమ్ముల మీద, అయ్యో కొత్త గుమ్ముల మీద మెత్తుళ్ళు తీయ, కొత్త గుమ్ముల మీద మెత్తుళ్ళు తీయ, దానాల సంపాతి, అయ్యో దానాల సంపాతి తోడపోయినాడు, దానాల సంపాతి తోడపోయినాడు మూడిళ్ళ సందున, అయ్యో మూడిళ్ళ సందున ముది గడప మీద, మూడిళ్ళ సందున ముది గడప మీద ముండార తరుణకు, అయ్యో ముండార తరుణకు రాసేన బ్రహ్మ, నలిగిళ్ళ సందున నడి గడప మీద రెండార తరుణకు, అయ్యో రెండార తరుణకు రాసేన బ్రహ్మ.
హ్మ్. ఇంతే వస్తదా ఈ పాట? ఇంతే వస్తదా?
ఇంతే వస్తుంది.
హ్మ్. బావుంది.
అది ఎలక తోడుకుంటా దానాల సంపద అంటే ఒడ్లు తెచ్చి పొక్కలు పెట్టుకుంటాయి కదా, సంవత్సరం సరిపోని తెచ్చి పెట్టుకుంటాయి వరిచేలల్లా వరాలకు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక అందుకే ఎలకని మొగడు వెళ్ళిపోయిండు అని ఆ ఎలక ఇంకో ఎలక అడుగుతుంది అన్నట్టు.
<laughs>
అడిగితే దానాల సంపత్తి దానం తేపోయిండు అని చెప్తుంది. మనం ఇక్కడ ఎలకొచ్చింది ఎలకొచ్చిందని మనం సావకొడతాం, ఇక అది అక్కడనే చచ్చిపోద్ది ఇక.
అవును. అయ్యో! అవును.
ఇక అందుకే మూడిళ్ళ సందరం ముడి గడపమే ముందరాతలు రాసినా కానీ ఆ ఎలక పాడుతుంది అన్నట్టు.
అబ్బా! ఎలకది గూడా ఎంత అద్భుతంగా అంటే భలే అది కైకట్టడం మామూలు కైకట్టలే.
కాయ కట్టుడే.
మీరేనా అది గూడా? అసలెక్కడ తగ్గేది లేదు. ఎలకని గూడా వదిలిపెట్టలే లాస్ట్‌కి పాటతోటి. <chuckles>
సిటా సీట సిటా సీట సిక్కుడిగా ఎలాంటావంటాడే శివుడు, నేనెన్నాడరిగా ఎన్నాడరిగా నీ బాధలో దేవుడా. కళాకాల కళాకాల కకరికాయలుండవంటాడే శివుడు, నేనెన్నాడరిగా ఎన్నాడరిగా నీ బాధలో దేవుడా. పట పట్ల పొట్ల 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 కాయలండవంటాడే శివుడు, నేనెన్నాడరిగా ఎన్నాడరిగా నీ బాధలో దేవుడా. బీరా బీర బీరా బీర బీరకాయలుండవంటాడే శివుడు, ఎన్నాడరిగా ఎన్నాడరిగా ఏమి నీ బాధలో దేవుడా.
మరి మీ ఆయన పేరు ఏం పేరు?
లింగయ్య.
మరి మీ లింగయ్య ఎప్పుడైనా వండమంటాడా?
వండమంటాడు, వండమనకేం చేస్తాడు?
<chuckles> ఇట్లనే అంటారా మీరు వండమన్నప్పుడు?
ఇంకా అంటాము కోపం వచ్చినప్పుడు ఏ నాకు అది వండరాదంటే ఒక్కటే వండమంటాడు అని చెప్తాం.
ఆ! మరేం కూర ఏం తెచ్చిచ్చి వండమనేది?
ఇక ఆయన తెచ్చిస్తాడు, మనమే తెచ్చిస్తాం.
<laughs>
ఆయన లేకపోయినా
అంతేనా?
ఎన్నడు కొట్టన్నా మగడమ్మా నేనేం యాదు, ఏటి కర్రతోని కొట్టానమ్మా నేనేం యాదు, దెబ్బలు తిన్న నా వాళ్ళమ్మా నేనేం యాదు, సద్దబూరలాగా వంగానమ్మా నేనేం యాదు, తాగితానే తంతాడమ్మా నేనేం యాదు, తాగకుంటే మంచోడమ్మా నేనేం యాదు, దెబ్బలు తిన్న నా వాళ్ళమ్మా నేనేం యాదు, సద్దబూరలాగా వంగానమ్మా నేనేం యాదు, వడనున్న మోగోళ్ళమ్మా నేనేం యాదు, చూడలేక వడ్డం వచ్చిరమ్మా నేనేం యాదు, అనుమానం అంట కట్టుతాడే నేనేం యాదు, అడ్డమైన తిట్లు తిట్టుతాడే నేనేం యాదు, సుట్టు గుడిసెలేనోడమ్మా నేనేం యాదు, లచ్చ కట్నం అడుగుతాడమ్మా నేనేం యాదు, తాగుబోతున్నా మగడమ్మా నేనేం యాదు, లచ్చ కట్నం ఏడదద్దునమ్మా నేనేం యాదు.
తాగొస్తానేమో తంతాడు, తాగుకుంటే మంచోడు. మరి ఎంత కట్నం తీసుకొచ్చిర్రు మరి మీరు?
ఇక మాకెక్కడదమ్మ కట్నం, ఇంకా నా మగడు తాగుబోతాడని ఆ పాట అట్లా.
ఎదిరిచ్చే చేసుకున్నా.
ఇప్పుడు పిల్లలు అయ్యిండ్రు, ఆయన తాగుబోతాడు, తాగొచ్చి కొడతాడు.
హ్మ్.
ఇక మరి వాళ్ళన్న గిట్నే దగ్గర ఉన్న వాళ్ళు అడ్డం వస్తే వాళ్ళకని మనం అట్ట కడుతుండు, తాగొచ్చి అడ్డమైన తిట్లు ఆమె తిడుతుండు.
అయ్యో! హ్మ్. అయ్యయ్యో!
ఇప్పుడు నా పిల్లలు నేను పెళ్లి చేయాలంటే ఎట్లా ఏం పెట్టి చెయ్యా అని అంటుంది అన్నట్టు ఆమె. నా తాగుబోతున్నా మగడా, నేను లచ్చ కట్నం అడుగుతుంటే గుడిసెలేనోడు కూడా లచ్చ కట్నం అడుగుతుండు, నేను ఏడ తెచ్చి ఇయ్య నా పిల్లల పెళ్లి చెయ్య అని అంటుంది అన్నట్టు.
అవును. అవును. నిజంగానే. నిజంగా. ఆ బాధ భలే వర్ణించిర్రు మీరు. <giggles> బావ మరదళ్ళు మరి మీకేమైనా పాటలొస్తాయా?
వస్తాయి.
అన్నీ వస్తాయి. పాడండి మరి.
గుంటి గురిజాల కాడ దంటాయే పాల కాడ, గుంటి గురిజాల కాడ దంటాయే పాల కాడ, సుఖమా వరి సోకమయ్యా బావా ఈ రోజు సెల, సుఖమా వరి సోకమయ్యా బావా ఈ రోజు సెల, నిది నాది శోకమమ్మ మరదల శివమ్మ సెల, నిది నాది శోకమమ్మ మరదల శివమ్మ సెల, సూరంటారానువకు సుట్టాకులడిగవకు, సూరంటారానువకు సుట్టాకులడిగవకు, సుసినిందలు గడుదురయ్యో బావా ఈ రోజు సెలా, సుసినిందలు గడుదురయ్యో బావా ఈ రోజు సెలా. బాటెంటారాను వకు బసుకోలు దొక్కవకు, బాటెంటారాను వకు బసుకోలు దొక్కవకు. బౌనిందలు గడుదురయ్యో బావా ఈ రోజు సెలా, బౌనిందలు గడుదురయ్యో బావా ఈ రోజు సెలా.
బాగుంది పాట. ఎన్ని పాటలు వచ్చు మొత్తం సొంతంగా? 100 పాటలు వస్తుంటది మీకు కదా?
వస్తాయి వస్తాయి కానీ సడన్లో మనకు గుర్తుకు రావు.
ఇక ఎక్కువనే వస్తాయి. సడన్ గా గుర్తుకు రావు. గుర్తుకొచ్చే ఎన్ని వస్తాయి అందాదా?
గుర్తుకు ఇంకా ఇట్లే పాడుతుంటే పాడుతుంటే గుర్తుకొస్తుంటాయి.
ఇక ఆటంతలు అవే గుర్తుకొస్తుంటాయి.
గుర్తుకొస్తుంటాయి. అసలు ఇంకా రావా నీ యాలి ముండవయ్యా, నా పాల గుమ్మడికాయ నీ కోడి తెంకపాయ. కోలు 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 కోలన్నలాల మేలు మేలు కాదు పోరా మెల్లంగా మాట్లాడు. దూదెకుల పిల్లగా మా దిక్కిలంగా రావా, నీ ముక్కల మురడి కావా, మేము పనమటల్లం కావా, నీ పునుకు పాపలేవా. కోలు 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 కోలన్నలాల మేలు మేలు కాదు పోరా మెల్లంగా మాట్లాడు. సొప్ప కట్ట కట్ట నీ నెట్ట కొడితే కట్ట, మా అత్త కాలు సట్ట మా మామ కాలు మిట్ట. కోలు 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 కోలన్నలాల మేలు మేలు కాదు పోరా మెల్లంగా మాట్లాడు. బర్రె వసిన కుర్తీ నీ కాలు దారి పడితే నా కంట్లో ఏవో పాడే, నా ఇంట్లో ఎవడో జర్రే. కోలి కోలి కోలు కొలన్నలాల మేలు మేలు కాదు పోరా మెల్లంగా మాట్లాడు. కట్కమాడి కూర మా అత్తవన్నీ పోరా, మా పటెల్ల రారా మరింత ఎస్త పోరా. కోలు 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 కొలన్నలాల మేలు మేలు కాదు పోరా మెల్లంగా మాట్లాడు.
నిజంగా నేను ఇన్ని ఇంటర్వ్యూలు చేసిన కదా, అసలు ఎక్కువ నవ్వుకున్నదంటే మీ ఇంటర్వ్యూనే. ఎక్కడి పాటల పదాలనిక ఓ నవ్వుకొని నవ్వుకొని అలా ఇవన్నీ పదాలు భలే ఉన్నాయి. ఇవి కూడా అన్ని సొంతం మీరే ఇక.
సొంతం నేనే వాడిని.
యాక్చువల్గా అయితే కోలు కోలు పాటలు లెక్క ఉండే కానీ కాకపోతే దాన్ని మొత్తానికి మార్చి పడేసిర్రు. అసలు లిరిక్స్ దానికి దీనికి సంబంధం లేకుంటే ట్యూన్ కూడా కొంతవరకు మార్చేసి చేసేసిర్రు.